అసిస్టెంట్ గురువు గారితో మాట్లాడుతూ ఉన్నాడు. గురువు గారు బాగా పక్క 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 నవ్వి, నీకెందుకు వచ్చింది డౌట్ అన్నాడు. ఏమీ లేదు, మరి ఎక్కడ ఏ ఊర్లో చూసినా అంత పెద్ద పెద్ద క్రూసైడ్లు, మీటింగులు పెడుతున్నారు, సభలు పెడుతున్నారు, అంతమంది తండోపు తండాలుగా జనం వెళ్తున్నారు కదా, మరి ఆ జనాన్ని చూస్తుంటే నాకు భయం వస్తుంది అని చెప్పాను. నవ్వి ఒకసారి కిందకెళ్ళు అన్నాడు. ఆ కిందకి వెళ్తే ఆ మంటల్లో నేను కాలిపోతానేమో, లేకుంటే ఆ ప్రభావం నా మీదకి వచ్చి నేను అక్కడికి వెళ్ళలేమో అని అంటే, లేదు నువ్వు వెళ్ళు నేను చెప్తున్నాను కదా అని స్నేహితు అసిస్టెంట్ని కిందకు పంపించాను. కిందకు పంపిస్తే ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఎవరు పాట పాడుతున్నారో వంకలు ఎత్తుకుతున్నారంట, కొంతమంది నిద్రపోతున్నారంట, కొంతమంది దిక్కులు చూస్తున్నారంట, కొంతమంది ఏం వండుతున్నారు ఇయ్యాలని చూస్తున్నారంట, కొంతమంది ఏమో ఎవరు ఇయ్యాల ప్రసంగికుడు అని చూస్తున్నారంట, కొంతమంది ఏమో వాళ్ళు అక్కడ ఉండటం ఏంటి అని దిక్కులు చూస్తున్నారంట, కొంతమంది ఏమో నాతో మాట్లాడయ్యా అని అంటున్నారంట, కొంతమంది ఏమో నా సమస్య పోవాలని ఏడుస్తున్నారంట, కొంతమంది ఏమో వారు ఎవరు ఎక్కడ కూర్చోమంటున్నారు అని ఎవరెవరి వైపు ఏమి లైటింగ్ ఉంది, ఏమి మైకులు ఉన్నాయి, ఎలాంటివి ఉన్నాయని ఈ పరిస్థితుల్లో ఉన్నారట. కొంతమంది ఏమో ఈ మీటింగులకి వెళ్తే ఏముందలే, అందమైన అమ్మాయిలు వస్తారు కదా చూద్దాంలేరా అని చెప్పని కొంతమంది వస్తున్నారట. లేరా ఎట్లాంటి వాళ్ళు? ఇలాంటి స్థితిని చూసి అసిస్టెంట్ అన్నాడంట పరిగెత్తుకుంటా, నువ్వు నవ్వింది నాకు అర్థమైందయ్యా, నువ్వు నవ్వింది ఆడ ఏమీ లేదు, అదంతా మన బ్యాచ్ ఎక్కువ ఉంది అంటున్నాడంట. ఎవరు బ్యాచ్? జనాన్ని చూస్తేనేమో గుంపులు గుంపులు జనం కనపడుతున్నారు, అక్కడ దేవుని జనం ఉన్నారా సాతాన్ జనం ఉన్నారా? ఏమా ఎవరు బ్యాచ్ అన్నారు? ఇప్పుడు సాతాన్ ఏం చేస్తున్నాడు? చిక్కించుకొని వాడు తన వలలోనికి వారిని కూర్చుకొని సంతోషపడుతున్నాడు. నువ్వు యాడికి వెళ్ళినా నువ్వు నా ఓడివే, పోయా పో వెళ్ళు అంటాడు. అర్థమైందండి? నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే నువ్వు నా వాడివే, నా బ్యాచ్వే, నాకు సంబంధించిన వాడివే. నువ్వు వాడికి వెళ్తే సంతోషంగా నన్ను ఆరాధించలేవు, నువ్వు వాడికి వెళ్తే సంతోషంగా నాకు ప్రార్థన చేయలేవు. ఎందుకంటే నీ మనసు నా దగ్గర ఉంది, నీ ఆకర్షణ, నీ బలహీనత నా దగ్గర ఉంది. కాబట్టి నువ్వు పరిపూర్ణంగా నువ్వు ఆరాధన చేయలేవు. కాబట్టి నువ్వు గుడికి వెళ్ళినా పర్లా, నువ్వు గుడిలో కూర్చున్నా పర్లా, నువ్వు దేవుని సన్నిధిలో ఉన్నా ఎక్కడున్నా పర్లేదని నిన్ను బట్టి అంట సంతోషిస్తాడట. కానీ మనకు సంతోషం ఉండదు. మనం గుళ్ళోకి వచ్చినా కానీ మామిడి చెక్కల మొహలాగానే ఉంటాం, కానీ మన ముఖాన్ని నవ్వు కనపడదు, మన ముఖాన్ని ఆనందం కనపడదు, మన ముఖంలో ఉత్తేజం కనపడదు. ఏంటి కారణం అంటే మన జీవితాల్లో కావలసినటువంటి ఆ సంతోషాన్ని అపవాది గాలం వేసి లాగి తన వలలో వేసుకొని సంతోషపడుతున్నాడు. ఈరోజు సంతోషం ఉందా అని అంటే ఏం చెబుతాం?
ఏమండి, పాస్టర్ గారు అడిగాడని సంతోషంగా ఉందని చెబుతాం, కానీ హృదయపూర్వకంగా సంతోషం ఉందని చెబుతారా? లేదండి. ఆ సంతోషాన్ని ఆల్రెడీ దొంగిలించాడు. దాని నుండి మనము బయటికి రావాలంటేనే మనము చేయవలసినటువంటి ప్రధానమైన స్థితిని మనం చూడగలగాలి. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనాన్ని ఒకసారి చూద్దామండి. ఆమోసు గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనం.
ఒక కాలము వచ్చుచున్నది,
ఒక కాలం వచ్చుచున్నది, అప్పుడు శత్రువులు మిమ్మును ఏంటంట కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకొని లాగుదురు.
అప్పుడు శత్రువులు మిమ్మును కొంకుల చేతను మీలో శేషించిన వారిని గాలముల చేతను పట్టుకొని లాగుదురు.
ఎవరిని లాగుతారంట? అండ్ ఒక కాలం వస్తుంది, శత్రువులంట మనల్ని కొంకులతోనూ గాలములతోనూ, అంటే గాలముల చేతను పట్టుకొని లాగుతారు. ఈరోజు అపవాది మనల్ని ఆకర్షింపజేస్తాడు. అపవాది మనలను దేవునికి వ్యతిరేకమైన కార్యాల్లోనికి నడిపించేవాడు ఉంటాడు, ప్రేరేపిస్తాడు. ప్రేరేపిస్తాడు. ప్రేరేపించడమే కాకుండా దేవుని విషయాల్లో అనేకమైనటువంటి కార్యాలకు మనం ఎలా ఉంటామంటే మన జీవితాలలో మనవారే మనకు శత్రువులుగా మారేలా చేస్తాడు. మీకా గ్రంథాన్ని ఒకసారి చూస్తే 7వ అధ్యాయం 2వ వచనం, ఇది సాతాను వేసే వల ఎలా ఉంటది అని అంటే అది బాగానే ఉంటది కానీ లోపలికి వెళ్ళిందా తెలియదు.
భక్తుడు దేశంలో లేకపోయెను,
భక్తుడు దేశంలో లేకపోయాను, జనులలో యథార్థపరుడు ఒక్కడునూ లేడు, అందరూ ప్రాణహాని చేయుటకై పొంచియుండు వారే ప్రతి మనుషుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు ఏమొగ్గుతున్నాడంట?
జనులలో యథార్థపరుడు ఒకడును లేడు. అందరును ప్రాణహాని చేయుటకై పొంచియుండు వారే. ప్రతి మనుషుడును కిరాతుడై తన సహోదరుడి కొరకు వలను ఒగ్గును.
సహోదరుడు బాగుంటే వారం లేడు, సహోదరుడు అభివృద్ధి చెందితే వారం లేడు. ఎవరు వీళ్ళు? బయటోళ్ళ, ఏమంటే పక్కోళ్ళ, వేరే దేశం వాళ్ళ, వేరే రాష్ట్రం వాళ్ళ? తన సహోదరుడు, తన రక్తము పంచుకు పుట్టినవాడు, తన పేగు సంబంధి, తన యొక్క సంఘములో ఉన్నవాడే, తన తోటి వాడే ఏం చేస్తున్నాడంటే కిరాతకుడై ఊరుకుంటా ఉన్నాడు, వలలు ఒగ్గుతా ఉన్నాడు. వాని ఎలాగ బలహీనపరచాలా, వాని ఎలాగ పాడు చేయాలా, వాని ఎలాగ నెమ్మది లేకుండా చేయాలా, వాని ఎలాగ ఇబ్బంది పెట్టాలా అని ఏం చేస్తున్నాడంటే కిరాతకు ప్రాణహాని చేయుటకై పొంచి ఉండవాడై ప్రతి మనుషుడును కిరాతకుడై తన సహోదరుని కొరకు వలలు ఒగ్గుచున్నాడు.
ఈ వలలో పడితే ఇంక బయటికి రావటం కష్టం. అది ఎవడు మాట అండి. రోజు సాతాను వేసేటువంటి గాలములో పడి సాతాను వలలో మనం పడితే మనల్ని ఎవరు కూడా కాపాడలేడు. రోజు సంఘములో ఉన్న మనం సాతాను వలలో ఒకవేళ ఉన్నామేమో, సాతాను మాయలో కిరాతకులుగా మనం ఉంటున్నామేమో, లేక సాతాను యొక్క ఉద్దేశాలు కలిగిన వ్యక్తులుగా మనం ఉంటా ఉన్నామేమో. ఎందుకంటే ఎదుటివానికి ప్రాణహాని చేసేటువంటి స్థితిలో మనం ఒకవేళ ఉంటా ఉన్నామేమో, లేకుంటే ఎదుటివాని ఎదుట యథార్థత లేని వారుగా మనం ఒకవేళ ఉంటా ఉన్నామేమో. అందుకే మొదటి మాటలో అంటున్నాడు, దేశములో భక్తుడు దేశములో లేకపోయిను, జనులలో యథార్థపరుడు ఒక్కడునూ లేడు. మరి ఆ ఒక్కడిలో మనం ఉన్నామా? మనం యథార్థంగా